ఈ మధ్యన మనం ఎక్కువగా పని వాళ్ళ గురించి, దొంగతనాల గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ రోజున ఇంకో కొత్త రకంగా దొంగతనం జరిగిందనమాట. కిలాడీ లేడీలు ఉన్నారు. కొంచెం పెద్దవాళ్ళు, ఇంట్లో ఒంటరిగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అమాయకంగా ఉన్నారు అని అంటే మాత్రం మీ బంగారం మొత్తం దోచేస్తారు. వైజాగ్లో సీతమ్మధారలో ఒక దొంగతనం జరిగింది. ఒక పెద్ద ఆవిడ, ఆవిడ పేరు లక్ష్మి, ఇంట్లో ఒంటరిగా ఉంటారంట. వాళ్ళకి ఒక్క అబ్బాయి, ఆ అబ్బాయి హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. ఆవిడ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే ఒక అమ్మాయి వచ్చిందంట. వచ్చి లావుగా పొట్టిగా ఉందంట. అమ్మ, మీ ఇంట్లో ఏదన్నా పని ఉందా పని చేయడానికి? నేను ఇక్కడ చుట్టుపక్కల అందరిళ్ళలోనూ పనులు చేస్తూ ఉంటాను, మా అమ్మాయి ఖాళీగా ఉంది, మీ ఇంట్లో ఏమన్నా పని ఉందేమో అడుగుదామని చెప్పేసి వచ్చానని చెప్పి మాట్లాడగానే, మా ఇంట్లో ఏ పని లేదు, నేను ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకుంటానని చెప్పగానే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుతుంటే ఈవిడ ఏమనుకున్నారు, కొంచెం మంచి అమ్మాయిలాగానే ఉంది, పద్ధతిగానే ఉందని చెప్పేసి లోపలికంటే రానిచ్చారు. ముందున్న హాల్లోకి రానిచ్చారు. వచ్చిన తర్వాత కూర్చోమంటే గంట సేపు మాట్లాడిందట. పొద్దున్న ఎనిమిది గంటలకు వచ్చిన అమ్మాయి తొమ్మిది గంటల వరకు కూడా మాట్లాడుతూ ఉందంట. ఆ అమ్మాయి కష్ట సుఖాలు, బాధలు, ఫ్యామిలీ విషయాలు, ఈ చుట్టుపక్కల నేను ఈ ఇంట్లో పనిచేస్తున్నాను, ఆ ఇంట్లో పనిచేస్తున్నానని ఇలా ఏవేవో విషయాలు ఆవిడకి చెప్పుకొచ్చిందంట. ఇలా వాళ్ళిద్దరి మధ్యన ఒక మంచితనం ఏర్పడి ఆవిడకి ఆవిడ మొత్తం ఆ అమ్మాయిని నమ్మేసింది. ఈ అమ్మాయి ఏదో చక్కగా బాగానే మాట్లాడుతుంది, మంచి అమ్మాయి అనుకుని. ఇలా మాటల మధ్యలోనూ, అమ్మ మీకు తలకి తెల్ల వెంట్రుకలు బాగా వచ్చాయి, రంగు వేసుకోవచ్చు కదా, మెహందీ పెట్టించుకోండి, మీకు జుట్టు బాగా నల్లగా వస్తుందని చెప్పేసి ఈ మాటల మధ్యలో చెప్పిందంట. చెప్తే ఆవిడంది, నేను ఒక్కదాన్ని పెట్టుకోలేను, అలాగే బ్యూటీ పార్లర్కి వెళ్ళాలని అంటే నేను ఎక్కడికి ఒక్కదాన్ని వెళ్ళను అని ఈవిడ చెప్పారంట. ఇంకా పాపం తెల్ల వెంట్రుకలు వచ్చాయి, కొంచెం గోరింటాకు మెహందీ పెట్టుకుంటే నల్ల వెంట్రుకలు వస్తాయని పాపం ఈవిడ ఆశపడిందో సంబరపడిందో లేకపోతే కొంచెం ఇష్టపడినట్టుంది. ఆ అమ్మాయి ఏంటంటే, నేను వచ్చేస్తానమ్మా మెహందీ, నాకు బాగా వేయడం వచ్చు అని చెప్పగానే ఈవిడ అన్నారంటే, ఈ రోజు వద్దులే, అది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు గంటలు ఆరాలి కదా, రేపు పొద్దున్నే వచ్చి అప్పుడు వేద్దుగానని చెప్తే ఆ అమ్మాయి ఏంటంటే, రేపు పొద్దున్నే నేను గోరింటాకు పట్టుకొస్తానమ్మా, నా దగ్గర ఉంది, నాకు మెహందీ పెట్టడం బాగా వచ్చు తలకే అని చెప్పేసి ఇంకా ఒక గంట సేపు మాట్లాడిన తర్వాత ఇంకా ఆవిడంది, నేను స్నానానికి వెళ్తా, నాకు పని ఉందని చెప్పగానే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. ఇంక ఈవిడ తలుపేసుకుని ఆవిడ పనులు ఆవిడ చేసుకుంది. మొన్న శుక్రవారం రోజున జరిగింది. జరిగిన తర్వాత తెల్లారి శనివారం రోజున ఏడున్నర కల్లా అమ్మాయి గోరింటాకు పట్టుకుని ఇంటికి వచ్చిందంట. వచ్చి మీకు జుట్టుకి గోరింటాకు పెడతాను మెహందీ అని అనగానే సరే అని చెప్పేసి ఈవిడ కూర్చుని కుర్చీలో కూర్చుని గోరింటాకు పెట్టమని అంటే ఈ అమ్మాయి గిన్నెలో కలిపి తలకి పాముతో ఆవిడ ఒంటి మీద ఉన్న నెక్లెస్ ఉందంట, మెడలో నెక్లెస్, తాడు ఇలాంటివి, చేతికి బంగారు గాజులు ఇవన్నీ ఉంటే మెడలో నెక్లెస్ తీసేయండి అమ్మా, ఇదంతా కలర్ అంటుకుంటుంది, పాడవుతుందని అనగానే నేను తీసి లోపల పెట్టి వస్తానంటే, ఎందుకమ్మా ఇక్కడ నేనే తీస్తాను ఉండండి అని చెప్పేసి చక్కగా జాగ్రత్తగా మెడలో ఉన్న నెక్లెస్ని తీసి మరి ఆ అమ్మాయి బ్యాగ్లో వేసుకుందో ఇంకెక్కడ దాచిపెట్టుకుందో ఆ అమ్మాయి దాచిపెట్టేసుకుంది. ఈవిడ అలా కుర్చీలో కూర్చుంది, తలకి ఇలా మెహందీ వేస్తూ ఉంది. అలాగ ఒక ఇరవై నిమిషాల పాటు మొత్తం తలంతా గోరింటాకు పెట్టిందంట. పెట్టిన తర్వాత ఇంకా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతానమ్మా అని చెప్పేసి ఇంకా అక్కడ ఐదు నిమిషాలు కూడా ఉండకుండా ఆ అమ్మాయి బయలుదేరి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన కొంతసేపు అయిన తర్వాత నెక్లెస్ ఏదని చెప్పేసి అక్కడంతా వెతుక్కునేసరికి అక్కడ నెక్లెస్ కనిపించలేదు. అయితే ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఉందంటే ఫోన్ చేసి అడిగిందంట, నెక్లెస్ తీసావు కదా ఎక్కడ పెట్టావంటే, నేనెందుకు తీసుకుంటానమ్మా, షెల్ఫ్లో అక్కడే పెట్టాను, ఇంకొకసారి బాగా వెతకండి, మీరు ఇంకెక్కడైనా పెట్టి మర్చిపోయారేమో అని చెప్పేసి ఈ రకంగా మాట మార్చేసిందంట. మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత అంతా వెతికి మళ్ళీ ఫోన్ చేసి అడిగేసరికి ఫోన్ పనిచేయట్లేదు, ఫోన్ కట్ అయిపోయింది. అంటే ఈ దొంగతనాలు ఏ రకంగా జరుగుతున్నాయో చూడండి. కిలాడీ లేడీలు ఉన్నారు, మాటతనంతోనూ మంచితనంతోనూ ఇలా మంచి మాటలు మాట్లాడి ఎదుటి వాళ్ళకి చూస్తే అబ్బో ఈ అమ్మాయి చాలా మంచిదని అనే విధంగా ఆకర్షణీయంగా ఉండి లోపలికంటా రావడం, ఏదో ఒకటి పిచ్చి మాటలు, ఫ్యామిలీ విషయాలు ఇలాంటివి మాట్లాడగానే నిజమేనేమోలే అమ్మాయి కష్టాల్లో ఉందనుకుని ఇంకొంచెం ఎక్కువసేపు మాట్లాడి ఏ వాళ్ళని ఏదన్నా పని చేస్తాను ఫ్రీగా అనగానే పాపం మన ఆడవాళ్ళు నమ్మేసి ఇలాంటి పనులు చేస్తున్నారు. మా అమ్మాయికి పని కావాలని ఇంట్లోకి వచ్చింది, ఇంట్లోకి వచ్చిన తర్వాత గోరింటాకు వేస్తానని ఆ అమ్మాయి అంతటా అమ్మాయి చెప్పి ఈవిడికి పాపం గోరింటాకు వేసి మరీ ఒక నెక్లెస్ని పట్టిపోయింది. ఇంకా అదృష్టం ఏంటి అని అంటే ఆవిడకి ఇంకా మెడలో ఇంకో గొలుసుంది, చేతికి బంగారు గాజులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఏముందండి ఒక నాలుగు కొట్టి ఇవన్నీ కూడా పట్టుకుని పోతే ఎవరు ఎవరక్కడ అడిగేవాళ్ళు చెప్పండి. ఆవిడ నెక్లెస్తోనే పోయింది. నే ఒంటరిగా ఉన్న ఆవిడ ఏమన్నా చేసుంటే ఆవిడ పరిస్థితి ఏంటి? చాలా అదృష్టమనే చెప్పాలి నిజంగాను. పాపం ఎంత అమాయకంగా నమ్మేశారో చూడండి. పోనీ వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరా ఉందానంటే అక్కడ సీసీ కెమెరా లేదు, ఎదురింట్లో ఉందంట. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానిక గమ్ముని ఆడవాళ్ళు అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని అంటే భయపడతారు, తెలీదు సరిగ్గాను. ఇంకా ఆవిడకి ఏం చేయాలో అర్థం కాక మొబైల్లో నువ్వు ఒక ఛానల్ వాళ్ళది నెంబర్ చూసి ఆ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిందంట, మా ఇంట్లో ఇలాగ ఒక అమ్మాయి వచ్చి ఇలా నా నెక్లెస్ పట్టుకుని వెళ్ళిపోయింది, మీరు రావాలండి అని అంటే వాళ్ళు వచ్చారంట. వచ్చిన తర్వాత ఆ యాంకర్ అమ్మాయి అడుగుతోంది, అమ్మ మరి నెక్లెస్ పోయినప్పుడు మీ అబ్బాయికైనా చెప్పాలి కదా, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, లేదంటే చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి కదా, మీరు ఎవరికి ఎందుకు చెప్పలేదని అంటే పాప మా పెద్ద ఆవిడ ఎంత అమాయకంగా చెప్తున్నారంటే, ఆవిడ ఆ అమ్మాయి ఫోటో నా దగ్గర ఏమీ లేదండి, నేను కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎలా పట్టుకుంటారు చెప్పండి, కొంచెమైనా ఫోటో ఉండాలి కదా, ఫోటో లేకుండా పోలీసులు మాత్రం ఎలా పట్టుకుంటారని అమాయకంగా అడుగుతున్నారు. అంటే చూడండి, ఆ అమ్మాయి ఫోటో మనం ఫోటో చూపెడితే పోలీసులు పట్టుకుంటారన్న భ్రమలో ఉన్నారు ఆవిడ. ముందు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులే సీసీ కెమెరాలో చూసి పట్టుకుంటారన్న ఆలోచన కూడా పాపం ఆవిడకి లేదు. అంటే ఇంత అమాయకంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని ఈజీగా మోసం చేసేస్తున్నారు మన కిలాడీ లేడీలు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. మన ఇంట్లో ఉన్న పని మనుషులే కాదు, బయట నుండి వచ్చేవాళ్ళు కూడా ఏవో ఒకటి వంకలు చెప్పి ఈ రకంగా మోసం చేసి బంగారాలు ఎత్తుకు వెళ్ళిపోతున్నారు. ఆవిడ పాపం అమాయకంగా అడుగుతుంది, అమ్మ నేను మీడియా వాళ్ళకి మీకు చెప్పాను కదా నాకు నక్లెస్ దొరుకుతుంది అంటావా అని ఆవిడ అమాయకంగా అడుగుతున్నారు. ఆ అమ్మాయి అంది, మీరు ముందు కంప్లైంట్ ఇవ్వండి, ఏమీ భయపడాల్సిన పని లేదు, మీకు పోలీసులే ఎంక్వైరీ చేసి పట్టుకుంటారు, ఎవరిని లోపలికి రానివ్వకండి అని అంటే ఆవిడ అంటుంది, నేను ఎప్పుడూ అసలు తలుపే తీనమ్మా, ఎవరన్నా తలుపు కొట్టినా ఎవరు అని అడిగి మరీ తలుపు తీస్తాను, అసలు నేను ఎవరిని లోపలికి రానివ్వను. ఏంటో ఆ అమ్మాయి వచ్చి మాట్లాడగానే నాకు ఎందుకో చూస్తే మంచి అమ్మాయిలాగానే అనిపించింది. ఆ మాట ఈ మాట ఫ్యామిలీ విషయాలు చెప్తూ ఉంటే సరే అమ్మ కూర్చో అని చెప్పాను. కూర్చుంది. గంట సేపు నాతో మాట్లాడేసరికి నేను ఆ అమ్మాయి మాటల్లో పడిపోయాను. నేను వేస్తానండి తలకి రంగు, మీ జుట్టు తెల్లగా ఉందని చెప్పేసి ఆ అమ్మాయే చెప్పింది. నేను సరే రేపు రా వచ్చేయని అన్నాను. ఇదంతా ఎలా జరిగిపోయిందో కూడా నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి నక్లీస్ అయితే పట్టుకుపోయింది. ఇంకా అదృష్టం ఏంటంటే ఇంకా ఇంట్లో లోపలికంటే వెళ్ళలేదు. లోపలికి వెళ్ళుంటే ఇంకా ఏమన్నా పట్టుకుపోను, లేదు అని అంటే ఇంకో నాలుగు నన్ను కొట్టి ఏమన్నా చేసి నా ఒంటి మీద ఉన్న గాజులు ఈ బంగ ఉన్న బంగారం కూడా ఎత్తుకు వెళ్ళిపోయేది. నేను ఇంకా అదృష్టవంతురాలని ఆవిడ ఆ రకంగా చెప్పి బాధపడుతున్నారు. కానీ ఎవరైనా సరే కొంచెం గమనించుకుంటూ ఉండండి. బయట వాళ్ళని ఇంట్లోకి పిలిపించుకున్నప్పుడు, ఎవరినైనా ఇంట్లో పనులు చేయించుకునేటప్పుడు, కొత్త పని వాళ్ళని కానీ ఇలా ఏదైనా రిపేర్లు చేయించుకునేటప్పుడైనా సరే మనం బయట వాళ్ళని పిలుస్తూ ఉంటాం. వాషింగ్ మిషన్ పోయిందనో, టీవీ పాడైందనో, గీజర్ పాడైందనో, ఫ్రిడ్జ్లు పాడయ్యానో, ఇలాగే దేనికో దానికి మెకానికల్ కూడా పిలుస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఏంటంటే ఎవరన్నా ఇంట్లో ఇంకొకరు జత ఉన్నప్పుడు, అవి ఒంటరిగా ఉన్నప్పుడు కాకుండా అలాంటి వాళ్ళని పిలిపించుకుని చేయించుకోవడం బెటరు. చూడండి, ఆడవాళ్ళే ఎంత కిలాడి వాళ్ళు ఉన్నారో ఇప్పుడు అర్థమైంది కదా. జాగ్రత్తగా ఉండండి. ఒంటరిగా ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు ముందు ముందు ముఖ్యంగా వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి. పాపం ఆవిడ చెప్తుంది, నేను ఇంకా మా అబ్బాయికి కూడా చెప్పలేదమ్మా, ఎందుకులే కంగారు పడతాడని చెప్పలేదని ఆవిడ అమాయకంగా చెప్తున్నారు. మనం ఏంటో పిచ్చి వాళ్ళలాగా వన్ గ్రామ్ గోల్డ్ని కూడా కొనుక్కొని బంగారం కొనుక్కోలేకపోతున్నాం, లక్ష రూపాయలు పెట్టాను వన్ గ్రామ్ గోల్డ్ కూడా వేసుకుంటున్నారు. ఆ వన్ గ్రామ్ గోల్డ్ అన్న విషయం అది మనకు తెలుసు, దొంగడికి ఏం తెలుస్తుంది చెప్పండి. మనం అందంగా నిండుగా అన్నీ వేసుకుని బయట కనబడేసరికి వీళ్ళ దగ్గర బోల్డ్ బంగారం నగలు అన్నీ ఉన్నాయని చెప్పేసి ఈ దొంగలు ఇలా దొంగతనం చేయడానికి కూడా వెనకాడట్లేదు, ప్రాణాలు తీయడానికి ఇంకా వెనకాడట్లేదు. వన్ గ్రామ్ గోల్డే కదా, పోతే పోయినా పర్వాలేదు అని మాత్రం అనుకోకండి, ముందు అక్కడ మన ప్రాణాలు పోతాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండి గొప్పలకు పోకండి, సింపుల్గా ఉండండి. మనకి ఎంత ఉంది అంత ఉందని ఎవరికి బయటికి చూపించుకోకండి. పరాయి వాళ్ళని వచ్చి మీ ఇంటి కష్టాలని మీ ఇంటి బాధల్ని ఎవరికి చెప్పకండి. అలాగే బయట వాళ్ళు వచ్చి మనకేదన్నా చెప్తానంటే బయట వాళ్ళు మనకు పరిచయం లేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఇంట్లోకి వచ్చి వాళ్ళ బాధలు కష్టాలు చెప్తే కూడా అవి కూడా వినకండి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ రోజుల్లో ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు.